హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ ఏమంటే మా చెల్లెళ్ళ తోటకైతే వచ్చాము. మామిడి తోట ఏమంటే ఖాళీ అయితే అయిపోయింది, మామిడికాయలన్నీ కోసేశారు. ఇప్పుడు మేము పరిక్కాయలకైతే వెళ్తా ఉన్నాము. మా చెల్లెళ్ళు మా అమ్మోళ్ళు అందరైతే వెళ్తా ఉన్నాము.
మేము మేము పోయామా మా మేము ఆడికి పోయామా?
ఉండండి, వాళ్ళని కూడా చూపిస్తాను. వీళ్ళు ఏడకపోయాం మేము, మా గురించి చెప్పలేదు అంటున్నాడు. వీడి పేరు మనోజు, మా చెల్లెలు రెండో రెండో చెల్లెలు కొడుకు వీడు.
చెల్లెలు పిలకాలని చెప్పలేదు కదా మా.
క్రేట్లు కూడా తెచ్చాడు. ఆ కాయలు ఆడ ఉంటాయి కదా వదిలేసి, అవి అయితే ఏరుకోవాలి చెట్టుల్లో. మామిడికాయలు అన్నీ అయిపోయినాయి, కోసేసారు మొత్తం అయితే. పురారస చెట్లు కూడా ఉన్నాయి, దానికి ముందు కూడా కొట్టున్నారు. ఇంకా కాయల వరకు అయితే వస్తుంటారు. ఇంక ఇప్పుడు బైనపల్లికాయలు, అంటికాయలు, నీలంకాయలు అవన్నీ ఉన్నాయి కదా, ఆ చెట్లు అయితే ఏరుకోవాలి. ఆ చెట్టల్లో కాయలు అక్కడక్కడ వదిలేస్తుంటారు. అవి అయితే ఇప్పుడు ఏరుకునే దానికి వెళ్తా ఉన్నాము. ముందైతే వాళ్ళందరూ వెళ్తున్నారు, వీడైతే చూపిస్తాను. మా అమ్మోళ్ళు మా చెల్లెళ్ళు. వీడు మనోజ్ వెనకాల వస్తా ఉన్నాడు. ఇదిగో వీళ్ళందరూ వెళ్తా ఉన్నారు. మా అమ్మ ఇక్కడ గుంట ఉంది, జారిపోతుంది.
సఫియా ఏమా ఎలుగు పడిపోయింది సఫియా.
మా అమ్మ నీళ్ళ బాటిల్లో అన్నం అన్నీ వండుకొని ఉదయాన్నే, నేను ఇంటికాడైతే అన్నం వండేసుకున్నాను. తర్వాత అంటే వచ్చేసాను. ఏడు చూడబోతే వీళ్ళు అన్నం వండుకోలేదు అప్పటికి. అన్నం వండుకోలేదు. మేము వచ్చిన తర్వాత అన్నం అయితే వండుకున్నారు. ఇంకా కూరలు చేసుకొని అన్నం చేసుకొని అన్నం వండుకొని కూర వండుకొని ఇప్పుడైతే బయలుదేరి వచ్చాము. ఆకలేస్తూ ఉంది. ఫస్ట్ అన్నం తినేసి తర్వాత పరిక్కాయలు ఏరుతాము.
పరికాయలు వేస్తాము.
మా అమ్మ చెప్తుంది పరిక్కాయలు ఏరుతాము అని చెప్పి అంటుంది. ఇంక నా
మొన్న సాయంకాలం ఒలికి తెస్తుంది అసలు నా కాడ పెట్టెలు ఉంటాయి, చేపలు తినే పెట్టెలు తెస్తుంది, అమ్ముతుంది, తెస్తదో తేదో వలల్లో
దేని అమ్ముతుందా నీళ్ళకాకిలా?
ఏందా ఈ చేపలు తింటున్నా వలల్లో పడిపోతాయంట. వాళ్ళ అల్లుడు ఇచ్చాడంట అమ్ముకోరా అని. బతకతా ఉంది అంట కవర్లో చేతులు చెప్పాడు. కవర్లో ఉంది మన ఇంటికాడికి వచ్చినప్పుడు నేను చేపలు అనుకుని గమ్మైపోయినా ఇలాంటి పిల్లకాయలు గమ్ముకొని చూడుతుంది కదా,
ఎంత ఎంత శనగ తోట వేసేసారు. పోయినసారి పుచ్చ తోట వేసున్నారు, ఇప్పుడు శనగ తోట వేసేస్తున్నారు.
ఎత్తుకొని పోతే
బాటిళ్ళు చూడండి, ముందు బాటిల్ ఇలా వేసేస్తున్నారు.
అదే
ముందు బాటిల్.
బాత్రూమ్ మొన్న
ఉంటా ఉంటాయిలే, ఆడబో దేనికే
ఉంటాయి, నేను కూడా రెండు తీసుకుంటా. ఇంకా పెద్దవి ఉంటాయి.
ఈ
మా మరిది తోట తీసుకున్నది ఈయనే.
హాయ్ ఫ్రెండ్స్, తోట తీసుకొని అంత అయిపోయింది ఫ్రెండ్స్.
పరిక్కాయలకు వచ్చాం ఫ్రెండ్స్ అను.
గడ్డం వేసుకొని చూసా ఎట్లా చేస్తుంది.
మా మరిది భలే హుషారులో ఉన్నాడు. తోట అంతా అయిపోయిందని ఈ కాయలు మోసే బాధ తప్పిపోయింది మా మరిదికి. ఇద్దండి మామిడి తోటలోకి అయితే వచ్చేసాము.
కొన్ని కాయలు ఉన్నాయి తోటగల్ల.
కాయలు ఎలాడతాయి కోసుకో,
కోసుకుంటామా? మాడి తోట వాళ్ళకి ఇవ్వాలంట. కొన్ని కాయలు అయితే ఉన్నాయంట చెట్టుకి. బైగినపల్లి కాయలు అడుగున్నారంట.
కాడలు కాడలు కోసుకో, బాగుంటాయి. పాపం
నాటుకాయలు కదా మా అయ్యా, నాటుకాయలు కదా. కొన్ని కాయలు ఉన్నాయి, నీలంకాయలు ఇవి. అందరు వెళ్ళిపోయారు, నేను స్లోగా వస్తా ఉన్నా. మనోజ్ కూడా క్రేట్ ఎత్తుకొని వస్తూ ఉన్నాడు బిస్కెట్ల. నాకు ఆకలేస్తుంది. మా మనోజు బిస్కెట్లు తెచ్చాడు. నేను అసలు మామూలుగా బిస్కెట్లు తిన్ను, నాకు ఆకలి వేసేస్తూ ఉంది. అందుకని మా మనోజు బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చాడు, అవి తీసుకొని తింటా ఉన్నా.
అన్నం తినేసి తిరుగుకుంటారు రాని.
అన్నం తినేస్తాం, ఆకలి వేస్తుంది. ఇదిగో మనోజ్ బిస్కెట్లు కూడా ఇచ్చాడు.
యాడ నీళ్ళు ఎండపడుతుంది, నిన్నైతే అంతా రెడీ అయిపోయింది. ఇంక రానన్నా
నేను రానన్నా, పాపకు జ్వరం ఉండింది కదమ్మా, అందుకోసం.
ఆ మోగు కూడా ఏమన్నాడంటే, మాధవ్ వస్తే వస్తాను నేను, వద్దుమా
ఇప్పుడు ఎవరున్నాడు అక్కకార?
అక్క
పిల్లకాయలు ప్రయాణాలు అయ్యారు, బడిలో ఆగిపోయారు వీళ్ళు.
అక్కకారు ఎవరున్నారు ఇప్పుడు?
నిన్న ఆగారు, ఈరోజు ఆగారు మాధవ, నిన్న ఆగారు, ఈరోజు ఆగారు.
కిరణ్ బావ ఉన్నారు.
నిన్నంటే ఆదివారం, మొన్న ఆగింది.
ఉన్నాయి మా కాయలా.
ఉండే అదే కదా ట్రబుల్ తెచ్చిందా?
బగినపల్లి చెట్టు కాడికి వెళ్ళిపోతాం పాండి.
నువ్వు నువ్వు కోసుకో, నీకు ఆపడ్డాటి
అయ్యో ఉన్నాయి నీలం కాయలు.
దోటలు తేలా మామా, దోటలు తేలా మనం మర్చిపోయి ఉన్నారు.
ఉంటే ఉండిలే, కోసుకో. ఆ పిల్ల తిట్టిల్లా మాధవకే కోసిందని కూడా అన్నాడు.
ఓ ఆడ కూర్చోబాకు, ఆడే మంట గబ్బు ఉండింది కాయలు ఎరిగినప్పుడు.
నాకేం ఆపడవులే, నేను పోయిపోతాను.
పండుకాయలు కూడా రాళ్ళు ఉంటాయి మా.
తీసుకో. అయింది ఆ తట్టు నుంచి ఆ తట్టు ఎనిమిది గంటలు అయింది.
చీకటి పడిపోయింది.
ఏడు నుంచి కదిలేక ఒక అరగంట, ఇంటికి వెళ్ళాక తొమ్మిది అయింది. అంటే పని చేస్తున్నారు, పని వాళ్ళు కోసేస్తారని కాపాడింది మాధవ.
మూడు కదా రేత్రి పగులు నిద్రలేక.
మూడు మూడు వద్దు వద్దు అన్నాము.
అన్నం తినేస్తాం, ఆకలి వేసేస్తుందా?
పండి రేకుల కాడికి పోతాం,
వదిలే, తినేసే అసలు కాదు.
ఆడికి పోతాం పా. రే మస్తనయ్యా,
ఇక్కడ తినేసి వెళ్ళిపోవా? వాడు ఎంతసేపు బుగ్గలు బుగ్గలు అంటా ఉన్నాడు.
ఎవరమ్మా? అబ్బా
మీ అల్లుడు, పెద్ద అల్లుడు,
వేసాడు రా బాంబు.
పెదనాయన సోమశిల డోమ్.
మాటలు చూపి బామా తేడికి వెళ్తున్నావా? మామిడికాయలు ఉన్నాయి రామా.
అన్నం తినేసి వెళ్తాం.
ఆహా ఇద్దు, నువ్వు చూపించదాన్ని మా మామిడికాయలా వీడియోలో.
నాకా
రైట్ నుంచి వెళ్ళిపోతా.
ఇది బర్రెలకేస్తారు గడ్డి, ఇలా ముదిరిపోయింది బాగా.
హాయ్ ఫ్రెండ్స్, తోట.
పెట్టేస్తా. మా మరిది భలే హుషారులో ఉన్నాడు లాస్ట్ రోజు.
ఈ గోంగ తీసుకోకు.
బాబు గుడ్డ ఇంకా ఉందిరా టైం, ఇంకా ఉందిరా టైం.
మా ఆనకు కోసుకో, ఆనకు కోసుకుంటాలేమా, బాగుంది ముదురాకు, పచ్చడికి బాగుంటుంది మా
గుడ్డు కన్నేసుకో నాకు.
ఆ తట్టున్నాయంటారా లేత చెట్లు కూడా మొలిచినాయి అటు కొడి.
గోంగూర. కోసుకుంటాం.
బస్తా ఇస్తాను ఇంటికాడ పోయి బీప్ బస్తా కొత్తది నాకు వేసుకొని కట్టుకొని వెళ్ళు. మళ్ళీ ఎప్పుడు వస్తాం మరి?
ఇంక ఇప్పుడు అల్లా రానుమా.
ఇదిగా చేస్తావు కంసాలి.
మా
ఏ సీత
ఆగు.
మీరు తింటారు, నేను గోంగూర పచ్చడి మా ఇంట్లో తిన్నా. మళ్ళీ నేను తింటా కదా ఇంటికాడ.
గుత్తొంకాయ కూరమా మయ్య మాధవి
నాయన రారా.
చెప్పుమా.
టమాటా భయ గుత్తంకాయ కూర కూడా అంత.
నువ్వు కోసుకుంటావు గుడ్డు
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మాడి తోటలోకైతే వచ్చాం మేము. ఇదిగో చూడండి, నేనైతే ఉట్టి అన్నము టమాటా ఊరగాయ మామిడికాయ ఊరగాయ తెచ్చాను.
రచ్చే లేదు.
మా చెల్లెలు ఏమంటే ఇక్కడికి వచ్చేటప్పుడు నేను వంట చేసుకొని వస్తాను అన్నాను, కూర కూడా వచ్చేయండి అని చెప్పి అన్నారు.
గోంగూర పచ్చడి
నేను వంట చేయకుండానే వచ్చేసాను, అన్నం వండేసాను. తర్వాత మా చెల్లెళ్ళు వచ్చే లోపల అన్నం కూర కూడా వండలా.
మొత్తనయ్యారా
నేను వచ్చిన తర్వాత వంట అయితే చేశారు వాళ్ళు.
కూర్చో కూర్చోమని కనిపించలా.
వంట అయితే చేశారు.
మామూలుగా తీసి మామూలుగా
ఆ చెల్లెలు ఏమంటే గోంగూర పచ్చడి, గోరుచిక్కుడు తాలింపు, ఈ జస్వంత్ వాళ్ళ అమ్మ ఏమంటే నూనెంకాయ చేసింది.
నేను ఇదిగో మాదకు ఒక రాతండి.
నేను మామిడికాయ ఊరగాయ టమాటా ఊరగాయ అయితే తెచ్చాను. కోడిగుడ్డు ఆమ్లెట్ కూడా వేసింది, వేసే లలిత వేసింది వాళ్ళ బావ కోసం.
ఇదిగో
ఇంకా అందరం కూర్చొని తినేసి
గుత్తొంకాయ కూర ఫ్రెండ్స్.
గుత్తొంకాయ కూర అంట.
కాకరకాయ మూల కాకరకాయ కాకరకాయ అన్నీ చేయలే.
ఇదిగో వేసుకో గుత్తొంకాయ కూర.
ఉండు మా చేస్తా. ఇద్దండి నూనె ఇదే చికెన్ పులుసా?
రాదా అక్క?
అందుకు మా అమ్మ కాకరకాయ తాలింపేదమ్మా.
నువ్వు
చీర బాగా వేసుకోమా కాలు మీద.
అది రాత్రి మిమ్మల్ని మధ్యాహ్నం వండుకోలేక కూర.
అది మాత్రం దీబాకు.
కాకరకాయ తాలింపు చేసా?
ఏం కావాలో చేసుకో.
ఏదే మా అమ్మ కాకరకాయ తాలింపు చేసింది.
సరుకో.
మీకు చెప్పున్నాను మా అమ్మ పుండు కాకరకాయ తాలింపు భలే చేస్తుందని, చాలా బాగుంటుంది. మా అమ్మ పుండు కాకరకాయ తాలింపు తెచ్చింది.
ముందుకు
ఇద్దండి మా జస్వంత్ వాళ్ళ అమ్మ ఏమంటే నూనె వంకాయ చేసింది. మా అయ్య లలిత ఏమంటే ఆమ్లెటు, గోంగూర పచ్చడి, గోరుచుక్కుడు తాలింపు చేసింది.
మీరు కావాల్సింటే రండి.
ఏదో గోరుచుక్కుడు తాలింపు.
కనిపిస్తుందా?
ఇంకా ఇంక ఇది చిన్న ఫ్యామిలీ, ఇదేమంటే మా పెద్ద ఫ్యామిలీ, ఇది రెండో ఫ్యామిలీ, ఇది
అందరం కూర్చొని తింటాము. ఆపు. వంకాయ ఉంటుందా?
ఇంకో ఫ్యామిలీ రాలే.
మూడో ఫ్యామిలీ. ఇంకో ఫ్యామిలీ రాలా.
అలా మాత్రం సాంబార్ కొంచెం తింటాను.
బాగోడు పంట
మా మరిది అక్కడ కూర్చొని తింటున్నాడు. మూడో చెల్లెలు బిడ్డ కూడా ఆడే కూర్చొని తింటున్నాడు. వాడికి జ్వరం ఉంది, ఆడ కూర్చో ఉన్నాడు.
పాపం మస్తానీకి
కాలిపోతుందా?
జస్వంత్ కూడా తింటున్నాడు.
కొత్త వంకాయ జిల్లా
నేను కూడా ఇక్కడ బాక్స్లోనే పెట్టేసుకొని తింటున్నాను.
అట్లాంటప్పుడు మూవీ రామ్మ చిక్కుడుగా
ఇదిగో టమాటా ఊరగాయ చేశాను, అది
వేస్తాం
వద్దు.
వేసుకొచ్చాను.
నీ ఎవరెవరు ఏం పెట్టారా పెట్టబాక నెట్టిండి గిన్ని అలా పచ్చడి
మేమేం చాలా
నువ్వు కూడా తినవా?
నేను తినలే, నేను ఈ వారం నుంచే ముగిచ్చేసా.
సోమవారం
పోయిన సోమవారం ముక్కున్నానా, వచ్చే వారం లోపల నన్ను ఇంటికి ఆడేసామనుకో నేను నీసే ముగిస్తారన్న.
దామా మమ్మీ చిక్కుడుగా ఎక్క చిక్కుడుగా వేసుకో.
ఈ తడికని నీసు ముగిచ్చేసారు.
ఈ లలిత అదిగో టమాటా ఊరగాయ వేసుకోండి.
నీసు ఎవరు పెట్టలేదు, వేసుకోండి.
ప్రతి నీసు తినేసారు కదా నేనా.
నిదానంగా పెట్టు, మర్చిపోవాలి.
ఆ వారం ముక్కున్నాను కరెక్ట్గా, వారం లోపల నా కాయ
అయిపోయిందా?
అయిపోయిందిలే.
అయిపోవాలి అని ముక్కున్నా కరెక్ట్గా.
చిక్కుడుగా తాలిపోద్దా?
ఇదే సోమవారం ఇదే సోమవారం లోపల కాయ ఎంత అయిపోతాడు కృష్ణుడు. ఇదే రోజు నేను ముక్కున్నా.
నేను ఎందుకు ముక్కున్నాను ఈ పాటికి నాలుగు రోజులు, నాలుగు నాలుగు వారాలు.
మంచిగా జరుగుతాయి మూవీ.